హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు కచ్చా మాంగో చట్నీ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కచ్చా మాంగో చట్నీ కోసం ఒక పచ్చి మామిడికాయను తీసుకోవాలండి. చూడండి, ఇలా పైన లేయర్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలని వేసుకొని వేయించుకోవాలి. చూడండి, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మామిడికాయలో ఉండే ఒగరు పోయే విధంగా వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయించకూడదు. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి మార్చుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మరొక ప్యాన్లోకి హాఫ్ కప్ పల్లీలు తీసుకొని వేయించాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి హాఫ్ కప్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి, మామిడికాయ ముక్క పులుపును బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. వేయించి చల్లార్చుకున్న మామిడికాయ ముక్కలు, ఇప్పుడు వేయించి చల్లార్చుకున్న పల్లీలని యాడ్ చేస్తున్నాను. కచ్చా మాంగో చట్నీకి మంచి టేస్ట్ ఇవ్వడానికి హాఫ్ స్పూన్ బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, మెత్తని పేస్ట్లా చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే కచ్చా మాంగో చట్నీ ఎక్కువ పులుపు లేకుండా మంచి పులుపుతో ఎలా చేయాలో చూడొచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అన్నింటినీ ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు నేనైతే పొట్టు తీయకుండానే యాడ్ చేశానండి. హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని పసుపు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత కచ్చా మాంగో చట్నీకి పోపుని యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఓకేనండి, రెడీ అయింది కచ్చా మాంగో చట్నీ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కచ్చా mango తో పాటు ఇంకా ఎన్నో ఆరోగ్యకరమైన పదార్థాలను కలుపుకొని ఈ విధంగా చట్నీ చేసుకోవడం వలన ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ వస్తుందండి. పుల్ల పుల్లగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ కచ్చా మాంగో చట్నీ చాలా తొందరగా చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ చట్నీని చపాతీలోకైనా, ఇడ్లీ, దోశ, ఏ టిఫిన్లోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.